హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji. ఈరోజు నేను మీకు ఒక చిన్న టిప్ చెప్తున్నానండి హ్యాండ్స్ కట్ చేసుకోవడం దాంట్లో. సో చూసేద్దామా? ముందుగా మనం హ్యాండ్స్కి మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. కింద ఎక్స్ట్రా ఏమీ లేకుండా ఇలా నీట్గా మార్క్ చేసుకుని దీన్ని కట్ చేసేసుకుందాం. మీకు ఫ్రంట్ చంక దింపుడు ఒక్కొక్కరికి కన్ఫ్యూజ్ అవుతుంది కదా, చంక రౌండ్ ఫ్రంట్ ఎలా తీసుకోవాలని చాలామంది కన్ఫ్యూజ్ ఉంది. సో ఆ కన్ఫ్యూజన్ని నేను ఇవాళ మీకు దూరం చేసేస్తానండి. ఇదిగోండి, ఇలాగా మనం మార్జిన్ ఇలాగా వదులుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ. ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ ఎంత ఉంది దాన్ని మార్క్ చేసుకుందాం. 9 ఇంచుల హ్యాండ్స్ లెంత్ ఉంది. సో 9.5కి ఒక పాయింట్ తక్కువ, 9.5కి ఒక పాయింట్ తక్కువ. ఇలాగా హ్యాండ్స్ అనేది మార్క్ చేసేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాత క్యాప్ హైట్ అంటే డౌన్ ఎంత దింపుకుంటాము. నేనైతే ఈ హ్యాండ్కి ఈ కొలతకి 3 ఇంచులు దింపుకుంటున్నాను. సో 3 ఇంచులు, అలాగే మిడిల్కి ఒక లైన్ అంటే 1.5కి. సో ఇలాగ ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత చంక రౌండ్ ఎంత వచ్చింది, 7.75 వచ్చింది. 7.75లోంచి 3/4 ఇంచు తగ్గించుకుని 7 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది హ్యాండ్స్ లూజ్ ఎంత ఉంది, 5.25 ఉంది. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మిడిల్ చేసుకుందాం. మామూలుగా నేను ఎప్పుడు మీకు ఇలాగే చూపిస్తాను కదా, మార్క్ చేసుకోవడం, మిడిల్ చేసుకుని మార్క్ చేసుకోవాలని చూపిస్తాను. సో ఇదైతే ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ముందు మనము ఫ్రంట్ తీసుకోవద్దు డైరెక్ట్గా, కొంతమందికి తెలీదు ఎలా తీసుకోవాలి. బ్యాక్ సైడ్కి అయితే ఇదిగోండి, ఇక్కడ నుంచి 1.5 ఇంచు ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఈ రౌండ్ స్కేల్ ఉంది కదా, సో దీంతో ఇలాగా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇది ఇలా మార్క్ చేసేసుకుందాం. ఇది బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ షేప్. సో దీన్ని అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది సెంటర్ ఒక చెట్కా వేసుకోండి, ఇక్కడ కూడా ఒకటి ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది కూడా మనం ఇక్కడ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర ఇలాగ ఒక కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ మనకి. సో ఇదిగోండి, ఇక్కడ నుంచి ఫ్రంట్ సైడ్కి ఇది ఫ్రంట్, ఇక్కడ నుంచి ఒక 3/4 ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలాగా చేసుకున్న తర్వాత దీన్ని ఈ బ్యాక్ సైడ్ మార్క్ ఏదైతే ఉందో ఇదిగోండి, ఇది ఈ 3/4 ఇంచు లోపలికి ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్, అలాగే చాలా ఈజీగా. చూసారా షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఒకవేళ ఎవరికైనా సరే ఫ్రంట్ షేప్ ఎలా తీయాలి అనేది అర్థం కాకపోతే ఈ రకంగా మీరు కట్ చేసుకోండి. నచ్చిందా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.